Please subscribe to C L R News channel. Shri Sathya Sai జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలో స్వామి పరిపూర్ణానంద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూపురం ఎంపీగా తను బరిలో ఉంటానని తన అభిప్రాయాన్ని బీజేపీ అధిష్టానానికి తెలిపినట్లు ఆయన పేర్కొన్నారు. పరిపూర్ణానంద స్వామీజీ నూతన కార్యాలయం ఏర్పాటు చేసుకుని పెనుకొండలోనే నివాసం ఉంటున్నారు. హిందూపురం పార్లమెంట్ ఎంపీగా బీజేపీ పోటీ చేయమని చెప్తే నేను పోటీలో ఉండేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు. పార్టీ ఆదేశాల మేరకు ఏడు నియోజకవర్గాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తానని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పొత్తుల్లో భాగంగా ఏ పార్టీకి టికెట్ ఇచ్చినా కూడా ఆ పార్టీ వారికి అండగా ఉండి మద్దతు తెలిపి నేను కూడా ప్రచారం చేస్తానన్నారు. లేకపోతే నాకే బీజేపీ అధిష్టానం ఎంపీగా టికెట్ ఇస్తే నేను బరిలో ఉండి తప్పకుండా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
నేనుండే విడిదిని ఆరంభం చేశాము. ప్రత్యేకించి హిందూపురం నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థిగా నిలబడేందుకు నా అభిప్రాయం పార్టీకి తెలియచేశాను. తప్పకుండా పార్టీ ఆదేశం ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఇక్కడ హిందూపురం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది. అందులో ప్రధానంగా హిందూ సంస్థలు కానీ, వివిధ హిందూ సంఘాలు కానీ, నాయకులు కానీ వీళ్ళందరినీ కలవడం జరుగుతుంది. అలాగే ప్రతి సామాన్యుల్ని కూడా కలుస్తూ వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరిస్తూ కార్యక్రమాలు రూపొందిస్తున్నాము. తప్పకుండా పార్టీ ఆదేశం మేరకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన వెంటనే కార్యాచరణ ప్రకటించి ముందుకెళ్తాం.
హిందూపురం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
హిందూపురం అనేది మనకు భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై రెండు నలభై మూడు ఎంపీ నియోజకవర్గాలు.